Hi friends, welcome back to Devalayam Diaries. ఈ రోజు మనం అయితే పంపనూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానానికి వచ్చినాము. ఇది వచ్చేసి అనంతపూర్ నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. ఇక్కడ స్వామివారికి వచ్చేసి తల భాగానికి ఒకటి పూజలు చేస్తారనమాట. ఇక్కడ హోమాలు ఎన్నో జరుగుతూ ఉంటాయి. ఒకసారి అయితే వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాము రండి. ఈ స్వామివారి విశిష్టత చాలా ఉంది, ఒకసారి అయితే కనుక్కుందాం.
శ్రీకృష్ణ దేవరాయలు విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించే కాలంలో రాయలవారు గురువు అయిన వ్యాసరాయలు ఇక్కడ ఉన్న ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ప్రతిష్ఠించారంట. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర బీజాక్షర మూల మంత్ర హోమాన్ని ప్రతి ఆదివారము ఇక్కడ నిర్వహిస్తూ ఉంటారన్నమాట. ఇక్కడ కాలసర్ప దోషాలు, కుజ దోషాలు, రాహుకేతు దోషాలకైతే ఇక్కడ హోమాలు చేస్తారన్నమాట.
నవగ్రహాలు, తర్వాత వచ్చేసి గణపతి దేవస్థానం అంటే ఇది. ఇక్కడ నవగ్రహాల పూజ కూడా చేస్తూ ఉంటారు. ఇక్కడ వచ్చేసి విశాలమైన ప్రదేశం ఉంది కదా. ఇక్కడ వచ్చేసి కళ్యాణ మండపము, తర్వాత రూములు అన్నమాట. వసతి గృహాలు అయితే ఉన్నాయి ఇక్కడ. చాలా విశాలమైన ప్రదేశం అన్నమాట ఇది.
ఈ పంపనూరుని ఒకప్పుడు పంబ అని పిలిచేవాళ్ళంట. ఎందుకంటే ఇక్కడ అంత పెద్ద అడవంట, మొత్తం పెద్ద పెద్ద చెట్లు ఉండేటివంట. అందుకని దీన్ని పంబ అని పిలిచేవాళ్ళంట. కాలక్రమేణా దీన్ని పంపనూరుగా అయితే పిలుస్తున్నారు ఇప్పుడు.
ఇక్కడ వచ్చేసి స్వామివారి ప్రసాదం అయితే విక్రయిస్తున్నారు, లడ్డు ప్రసాదం. ఇక్కడ వచ్చేసి అప్పలాలు.
ఇక్కడ ఈ గుడి ప్రాంగణంలో వచ్చేసి దీపాలు పెడతారంట. ఇక్కడ ఆ ప్రతి ఆదివారము మంగళవారం అయితే ఇక్కడ దీపాలు పెడతారన్నమాట. చూడండి ఒకసారి ఈ ప్లేస్ అంతాను. చుట్టూ ఈ మైదానం ఉంది కదా, ఈ మైదానంలో అందరూ ఇక్కడ దీపాల కోసం ముగ్గులు కూడా వేసినారు.
జై సుబ్రహ్మణ్యేశ్వర. ఇక్కడ పూర్వానికి సర్పరూపంతో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి వారిని ప్రతిష్ఠించడం జరిగినది. దాదాపుగా ఐదు వందల సంవత్సరాలని చెప్తారు. అయితే ఇక్కడ స్వామివారి సర్పరూపంలో ఉంటారు, ఆసీనులై ఉంటారు. స్వామివారిలో వివిధ రూపాలు అంటే వాళ్ళ పరివారం అంతా అందులోనే ఉన్నట్టు. పాదాల దగ్గర శ్రీచక్రం వస్తుంది, కాస్త పైభాగం గణపతి కనిపిస్తారు, మధ్య భాగం ఈశ్వరుడు. ఒకే పడిగల ఏడు శిరస్సులు ఉంటాయి. మధ్య శిరస్సులో వెనక భాగాన్ని అంతా గమనిస్తే అటువైపు ఇటువైపు మయూరు వాహనం వస్తుంది. సింహతలాటం నుంచి పాదాల వరకు ఒకే శిల, పానిమట్టం సపరేట్గా ఉంటుంది. ఏకశిల ఏకపడగ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా ప్రసిద్ధి. ఏకశిల ఏకపడగ సప్తశిరసాసన శ్రీచక్ర సహిత మయూర గణపతి శివ సుబ్రహ్మణ్యేశ్వరుడిగా స్వామివారి ఇక్కడ దర్శనమిస్తున్నారు. పూర్వం నుంచి ఉన్నటువంటిది కేవలం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఒక్కరే ఇక్కడ ఉండింది. రెండు వేల నాలుగులో నూతనంగా మంజునాథ స్వామిగా అమ్మవారు గిరిజాదేవిగా పార్వతీదేవిని ఇక్కడ ప్రతిష్ఠింపడం జరిగింది.
ఇక్కడ వచ్చేసి శివుడు అనమాట. ఫస్ట్ పార్వతీదేవి, తర్వాత ఇక్కడ శివుడు.
ఇక్కడ ఉన్న ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వచ్చేసి ఏడు తలలతో అయితే మనకు దర్శనం ఇస్తాడంట. అంటే స్వామి వచ్చేసి పాము ఆకారము కాబట్టి అందుకని పాము ఆకారంలోనే మనకు దర్శనం ఇస్తాడు.
ఇక్కడ వచ్చేసి గర్భిణీ స్త్రీలకు ప్రవేశం లేదనమాట ఈ దేవస్థానంలోకి. ఎందుకంటే స్వామి పాము రూపంలో ఉంటాడు కాబట్టి గర్భిణీ స్త్రీలకు ఆ నీడ పడకూడదు అని చెప్పేసి ఇక్కడ అలవు లేదనమాట గర్భిణీ స్త్రీలకు. ఇక్కడ బోర్డు కూడా పెట్టినారు. ప్రదక్షిణ చేసే వాళ్ళందరూ ఇంకా తిరుగుతున్నారు చూడండి ఒకసారి. నూట ఒకటి కానీ ఇంకా ఎన్ని చెప్పిన స్వామి, నూట ఎనభై ఒకటే, అదే నూట ఒకటి ప్రదక్షిణలు. పేపర్ రాసుకుంటున్నారు ప్రజలు, భక్తులైతే భక్తులైతే పేపర్లు రాసుకొని చేస్తున్నారు అనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడైతే ఇక్కడ స్వామివారి గుళ్ళోనే మనకి ఇక్కడ హోమాలు జరుగుతాయి అనమాట. ఎనభై ఒకటి కానీ డెబ్బై కానీ ఇట్లా హోమాలు చేస్తూ ఉంటారు ఇక్కడ ఈ ప్రదేశంలో. ఒకసారి అయితే వెళ్ళి చూద్దాము హోమశాల అంతా రండి. ఈ ప్లేస్ అనమాట. చూడండి లోపల అన్ని ఎలా కట్టినారు, పిల్లలతో అయితే కట్టినారు హోమాల కోసం. ఆదివారము మంగళవారం అయితే ఇక్కడ హోమాలు అయితే జరుగుతూ ఉంటాయి.
ఈ దేవస్థానం చాలా పురాతనమైనటువంటిది. పూర్వము ఐదు వందల సంవత్సరాల కిందట కృష్ణదేవరాయల కాలంలో విజయనగర సామ్రాజ్యంలో వ్యాసరాయల వారి యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ప్రతిష్ఠ జరిగి అప్పుడు దేవాలయం నిర్మించడం జరిగింది. ఇంతకుముందు పురాతనమైనటువంటి దేవాలయం ఉన్నది. కాలక్రమేణా అది జీర్ణోద్ధారణకి అంతా కూడా శిథిలం కాగా జీర్ణోద్ధార ప్రక్రియలో భాగంగా కొంతమంది వైశ్యులు అనంతపురం నుంచి ఇక్కడికి వచ్చి స్వామివారికి పూజా కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించి ప్రతి ఆదివారము కూడా అన్నదానం చేస్తూ ఉన్నారు. అలాగా క్రమేణా ఈ యొక్క దేవస్థానం ప్రాచుర్యంలోకి వచ్చి భక్తులందరికీ కూడా స్వామివారి యొక్క అనుగ్రహము మహత్యము అన్నీ కూడా తెలిసి ఇక్కడికి భక్తులు రావడం ప్రారంభించడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా స్వామివారి యొక్క స్వరూపమే చాలా విశేషంగా మనకు దర్శనమిస్తుంది. ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు సర్పాకారంలో వెలిసి ఉండడం చాలా విశేషము. ఆ సర్పాకారంలోనే స్వామివారు మనకి ఐదు రూపాలతో దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా పీఠ భాగంలో శ్రీచక్రము, అలాగే గణపతి ఆకారం అంటే వక్రతుండ ఆకారంతో గణపతి స్వరూపము, మధ్యలో లింగాకారంగా ఈశ్వర స్వరూపము, అలాగే ఏడు శిరస్సులు కలిగినటువంటి యొక్క సర్పరూపంలో సుబ్రహ్మణ్యేశ్వరుడు. ఇలాగా ఐదు రూపాలతో అంటే ఈశ్వరుడు, అమ్మవారి శ్రీచక్రము, గణపతి వక్రతుండ ఆకారము, తర్వాత సర్పరూపంలో సుబ్రహ్మణ్యేశ్వరుడు, ఇలాగా ఐదు రూపాలతో వెలిసినటువంటి శివుని పరివారం అంతా కూడా ఒకే ఒకే విగ్రహంలో ఉండే విధంగా ఇక్కడ ప్రతిష్ఠించడం చాలా విశేషము. ఆ తర్వాత ఇంకా లోతుగా పరిశీలిస్తే ఈ యొక్క విగ్రహంలో చాలా ఇంకా అనేకమైనటువంటి తత్వాలు కూడా మనకి తెలుస్తాయన్నమాట. ఆ స్వామివారి విగ్రహంలో కూడా అటువైపు ఇటువైపు కూడా కొన్ని చక్రాలు ఉండడం మనము గమనించుకోవాలి. ఆ కింద ఐదు చక్రాలు, తర్వాత అటువైపు ఇటువైపున ఆరు చక్రాలు, ఏడు చక్రాలు, పైన ఎనిమిది చక్రాలు, ఇవన్నీ కూడా కాల కాలంలో మనము సూచించేటువంటి యొక్క పంచభూతాలు కావచ్చు, తర్వాత ఆరు ఋతువులు కావచ్చు, ఏడు వారములు, అలాగే అష్టదిక్పాలకులు, అష్టవసువులు, ఇలా రకరకాలుగా వాటి యొక్క కాలంలో ఉన్నటువంటి తత్వాలను అనుసరించి ఆ యొక్క చక్రాలను మనము వారిని భావించడం జరుగుతుంది. అలాగే యోగతత్వంగా పరిశీలించినట్లయితే స్వామివారు కుండలిని శక్తి స్వరూప కుండలిని శక్తి స్వరూపంగా కూడా స్వామివారు దర్శనమిస్తాడు. ప్రతి మానవునికి కూడా మన యొక్క దేహంలో మూలాధారంలో ఉన్నటువంటి కుండలిని శక్తి మూడున్నర చుట్టూ వేసుకొని సర్పరూపంలో ఎలాగైతే నిక్షిప్తమై ఉంటుందో అలాంటి మూడున్నర చుట్టూ వేసినటువంటి సర్ప రూపంలో సుబ్రహ్మణ్యేశ్వరునిగా మనకు స్వామివారు దర్శనమిస్తాడు. అలాగే కాలానికి అధిపతిగా ఈశ్వర స్వరూపం మనకు దర్శనమిస్తుంది. అలాగే రాహుకేతు దోషాలు అనేటువంటిది జాతకంలో అందరికీ కూడా ఏదో సందర్భంలో ఆ యొక్క దోషాలు సంభవిస్తూ ఉంటాయి. కాబట్టి ఆ రాహుకేతువులకు అధిష్టాన దేవతలైనటువంటి యొక్క అమ్మవారు అంటే అమ్మవారు శ్రీచక్రం మనకు దర్శనమిస్తుంది. రాహుకు అధిష్టాన దేవత దుర్గాదేవి, దానికి ప్రతీకగా శ్రీచక్రం మనకి ఇక్కడ దర్శనమిస్తుంది. అలాగే కేతు గ్రహానికి అధిష్టాన దేవత గణపతి, ఆ గణపతి స్వరూపంగా కూడా మనకు స్వామివారు దర్శనమిస్తారు. కాలానికి అధిపతి ఈశ్వరుడు, ఆ యొక్క ఈశ్వర లింగాకారంగా మనకు దర్శనమిస్తుంది. ఆ యొక్క కాల సర్ప రూపిణిగా సుబ్రహ్మణ్యేశ్వరుడు మనకు దర్శనమిస్తాడు.
చూసారా ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది చూస్తున్నారు కానీ వీడియో సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా తప్పులు ఏమైనా ఉంటే చెప్పండి కామెంట్లో. అలాగే మీ దగ్గరలో ఏమైనా టెంపుల్ ఉన్నా కానీ మాకు చెప్పండి కామెంట్ రూపంలో, ఖచ్చితంగా వచ్చి తీస్తాము. Thanks for watching.